రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేది లేదు, దేశంలో కాంగ్రెస్ వచ్చేది లేదు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదని, ఆ అవకాశమే లేదని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేదే లేదని, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ లేని పార్టీ అని, ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే పార్టీ కానే కాదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి, మాజీ మంత్రి డీకే అరుణ ఎద్దేవా చేశారు. షాద్నగర్ నియోజకవర్గ పరిధిలోని పలు మండలాలలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రి డీకే అరుణ పర్యటించారు. ఈ సందర్భంగా కేశంపేట మండలానికి సంబంధించిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుందని, గ్యారంటీల పేరుతో ప్రజలను దగా చేస్తూ ఓట్లు దండుకోవాలని చూస్తుందని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలకే దిక్కులేదని, మళ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరిన్ని గ్యారంటీల పేరుతో మోసం చేస్తూ ప్రజల ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుందని, రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి అయ్యే ఛాన్సే లేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని ఎద్దేవా చేశారు. దేశ ప్రజలందరూ మళ్లీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలని, మరోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలని కోరుకుంటున్నారని, ప్రజల ఆకాంక్ష మేరకు మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. దేశం అన్ని విధాలుగా బాగుపడాలంటే కేంద్రంలో మరోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్ష ప్రజలలో నిండుగా ఉందని, అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ బీజేపీకి ఓటు వేయాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. దీన్ని గుర్తించిన కాంగ్రెస్ జీర్ణించుకోలేక తప్పుడు గ్యారంటీలతో ప్రజలను మోసం చేసేందుకు వస్తుందని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ తప్పుడు విధానాలపై ప్రజలు అవగాహన కల్పిస్తూ ఎప్పటికప్పుడు కాంగ్రెస్ను ఎండగట్టాలని ఆమె పిలుపునిచ్చారు. దేశ రక్షణ విషయంలో బీజేపీ పార్టీకి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఉన్న చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి లేదని ఆమె అన్నారు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న గొప్ప మహానుభావుడు, ప్రపంచ దేశాలు మెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ అని డీకే అరుణ కొనియాడారు. ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారని తెలిపారు.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయాలంటున్నాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, దేశంలో కాంగ్రెస్ వచ్చేది లేదు, మనం చూసేది లేదు, ఆరు గ్యారంటీలు వాళ్ళు ఇచ్చేది లేదు. ఆయననే చెప్పిండు ముఖ్యమంత్రి. అంటే ఈ ఆరు గ్యారంటీలు రావు అని రాహుల్ గాంధీ రాడు, కేంద్రంలో కాంగ్రెస్ రాదు, అట్లనే ఈ ఆరు గ్యారంటీలు కూడా రావని చెప్తున్నాడు ఆయన. ఈ విషయాన్ని మనం అందరం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇప్పుడు నిన్న తుక్కుగూడలో ఎన్ని గ్యారంటీలు ఇచ్చిండు?
ఐదులో మళ్ళీ ఎన్ని ఉన్నాయి? ఐదులో మళ్ళీ లెక్క పెడితే 23 ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో మళ్ళీ కొన్ని పెట్టిండు. ఈ ఆరుకే దిక్కు లేదు. ఇంకా మళ్ళీ ఐదు చెప్తున్నాడు ఆయన గ్యారంటీలు. దేశంలో వచ్చేది లేదు, ఎన్ని మోసాలైనా చేసి ఈరోజు ఓట్లు వేయించుకునేటటువంటి ఒక లక్ష్యంతోనే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి మన అందరి కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాబట్టి ఎన్ని అబద్ధమైనా చెప్తారు, ఎన్ని జూటా గ్యారంటీలైనా ఇస్తారు. నరేంద్ర మోదీ గ్యారంటీకి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీకి ఏమైనా పోలికున్నదా? నరేంద్ర మోదీ గారు ఇచ్చే గ్యారంటీకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే గ్యారంటీకి అసలు పోలికున్నదా? ఈరోజు ప్రజలు ఎవరైనా నమ్ముతున్నారా కాంగ్రెస్ పార్టీ మాటల్ని? మోదీ గ్యారంటీ ఈరోజు ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు మోదీ గ్యారంటీని. వికసిత్ భారత్ సంకల్పం మోదీ గ్యారంటీ. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారా లేదా? మోదీ గారే ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు కదా. మరి మనం అందరం కష్టపడి రేపు ప్రతి బూత్లో మెజార్టీ సాధిస్తామా? ప్రతి బూత్లో కేశంపేట మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి బూత్లో కూడా మెజారిటీ ప్రతి బూత్లో రావాలి. కేశంపేట మండలం నుంచే అతిపెద్ద మెజారిటీ తీసుకురావాలి భారతీయ జనతా పార్టీకి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ వచ్చిందా? రైతులకు 15,000 రూపాయల రైతు బంధు వచ్చిందా? కౌలు రైతులకు 15,000 రూపాయల రైతు బంధు వచ్చిందా? మరి రైతు కూలీలకు 12,000 అన్నారు. ఏ రైతు కూలీకైనా 12,000 రూపాయలు ఇచ్చిందా? చదువుకున్నటువంటి విద్యార్థులకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్న నెల నెలకు వచ్చిందా? మహిళలకు నెలకు 2,500 ఒక్కొక్క కుటుంబంలో మహిళకు అని చెప్పిండు, వచ్చిందా? యా ఊరినైనా ఏ మహిళకన్నా? మరి 2 లక్షల రూపాయలు మన గొల్ల కురుమలకు 2 లక్షల రూపాయలు ఇస్తామన్నారు గొర్రెలు కొనుక్కోనికి, ఇచ్చిండ్రా? వాళ్ళు కట్టిన డీడీలే ఇప్పటిదాకా వాపసు రాలేదు. వాళ్ళు ఎలక్షన్ల ముందు డీడీలు కడితే ఎంబడే ఇస్తాము, 2 లక్షలు మేమే ఇస్తాం గొర్రెలు కొనుక్కోనికి అన్నారు. మరి ఎక్కడైనా వచ్చినాయా? మళ్ళీ ఈరోజు పంట నష్టం అయితే 25,000 రూపాయల పంట నష్ట పరిహారం ఇస్తామన్న రైతులకి వచ్చిందా? ధాన్యానికి 500 రూపాయల బోనస్ అన్నారు ప్రతి క్వింటాలకు, వచ్చిందా? ఇట్లా ప్రతి ఒక్క 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, వచ్చిందా? 500కే గ్యాస్ సిలిండర్ అన్నారు, వచ్చిందా? మరి ఏ ఒక్కటి చేయకుండా మేము బస్సు ఎక్కించినాం, ఇంక అందరు బస్సు ఎక్కి తిరగండి హాయిగా, అయిపోయింది మా హామీలేని అంటున్నారు. ఆ బస్సు ఎక్కేటోళ్ళు కూడా తిడుతున్నారు, బస్సు ఎక్కని వాళ్ళు కూడా తిడుతున్నారు వాళ్ళని.